ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తీవ్రంగా కొట్టుకున్న YCP నేతలు, పరిస్థితి ఉద్రిక్తం, సీఎం జగన్ ఆగ్రహం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నికల వేళ నెల్లూరు జిల్లా YCPలో వర్గ విభేదాలు ఒక్కసారిగా బయటపడ్డాయి. జలదంకి మండలం లింగరాజు అగ్రహారంలో ఆ పార్టీ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అయితే ఈ కార్యక్రమం ఒక్కసారిగా రసాభాసగా మారింది. ప్రచారం ప్రారంభించగానే నాయకులు రెండు వర్గాలుగా చీలిపోయి ఘర్షణకు దిగారు. పరస్పరం ఒకరిపై ఒకరు కర్రలతో దాడులు చేసుకున్నారు. ఆ సమయంలో అక్కడ ఉదయగిరి అసెంబ్లీ YCP అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి అక్కడికి వచ్చారు. కానీ నాయకుల ఘర్షణ చూసి కారు దిగకుండా వెళ్లిపోయారు. దీంతో YCP నాయకులు, కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక పక్క ఇంత జరుగుతుంటే ఎమ్మెల్యే అభ్యర్థి కనీసం పట్టుకోపోవడం దారుణమని మండిపడ్డారు. అసలు మేకపాటి రాజగోపాల్ రెడ్డి తీరుతోనే YCPలో వర్గ విభేదాలు తల ఎత్తాయని, పార్టీలో గందరగోళం నెలకొందని అంటున్నారు. మరో వర్గమైతే ఏకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడేందుకు సిద్ధమవుతున్నారని చెప్తున్నారు. అధికార పార్టీ అగ్రనేతల నుంచి పిలుపు వస్తే చర్చిస్తామని, లేని పక్షంలో YCPకి రాజీనామా చేస్తామని తెలిపారు. అలాగే కూటమిలో చేరాలని నిర్ణయించినట్లుగా అయితే తెలుస్తోందంటున్నారు. ఇవి నెల్లూరు జిల్లా జలదంకి మండలం లింగరాజు అగ్రహారంలో అయితే కనుక జరిగింది. అక్కడ ఉదయగిరి అసెంబ్లీ YCP అభ్యర్థిగా మేకపాటి రాజగోపాల్ రెడ్డి అయితే కనుక పోటీ చేస్తున్నారు.